dharmendra Bollywood legendary నటుడు. 6 దశాబ్దాల పాటు సినీ అభిమానులను అలరించారు. హిందీ చిత్ర పరిశ్రమతో పాటు ఇండియన్ సినిమాకి విశేషమైన సేవలు అందించారు dharmendra. 89 ఏళ్ల వయస్సులోనూ సినిమాల్లో నటిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. dharmendra తన మొదటి భార్య ప్రకాష్ కౌర్తో కలిసి తాజాగా తన 71వ పెళ్లి రోజును సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. dharmendra 1954లో ప్రకాష్ కౌర్ను వివాహం చేసుకున్నారు. అప్పుడు ఆయన వయస్సు కేవలం 19 సంవత్సరాలు మాత్రమే. అప్పటికి ఆయన ఇంకా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టలేదు. పెళ్లైన 6 ఏళ్ల తర్వాత, అంటే తనకు 25 ఏళ్ల వయస్సులో హీరోగా ఎంట్రీ ఇచ్చారు dharmendra. dharmendra Prakash Kaur దంపతులకు సన్నీ డియోల్, బాబీ డియోల్ అనే ఇద్దరు కుమారులతో పాటు విజయేత, అజీత అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ప్రకాష్ కౌర్ ఎప్పుడూ లైమ్లైట్కు దూరంగానే ఉన్నారు. భర్త సినిమాలతో బిజీగా ఉంటే ఆమె మాత్రం తమ నలుగురు పిల్లల ఆలనా పాలనా చూసుకుంటూ కుటుంబ బాధ్యతలు నిర్వర్తించేవారు. dharmendra సినీ కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు తన కోస్టార్ డ్రీమ్ గర్ల్ హేమా మాలినితో ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ తుమ్ హసీన్ my Jawan cinema సెట్స్లో మొదటిసారి కలుసుకున్నారు. ఆ తరువాత షోలే, సీతా ఔర్ గీతా వంటి అనేక విజయవంతమైన చిత్రాలలో కలిసి నటించారు. వారిద్దరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇదే క్రమంలో ఆఫ్ స్క్రీన్లో కూడా వారి ప్రేమ చిగురించింది. కొన్నేళ్ల రిలేషన్ తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వీరికి ఈషా డియోల్, అహానా డియోల్ అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. నిజానికి dharmendraను వివాహం చేసుకోవడం hemamalini తల్లిదండ్రులకు ఇష్టం లేదు. ఆయనకు అప్పటికే పెళ్ళై నలుగురు పిల్లలు ఉండటంతో పెళ్లికి ససేమిరా అన్నారు. ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్న తర్వాత dharmendra hemamalini 1980లో వివాహం చేసుకున్నారు. అయితే వీరి మ్యారేజ్ విషయంలో అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. dharmendra వివాహితుడు కావడంతో హిందూ వివాహ చట్టం ప్రకారం రెండో పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ పరిస్థితుల్లో ఇద్దరూ ఇస్లాం మతంలోకి మారారని, ఆ తరువాతే వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారని బీటౌన్లో టాక్. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే హేమామాలినిని dharmendra రెండో వివాహం చేసుకున్నప్పటికీ తన మొదటి భార్య ప్రకాష్ కౌర్కు విడాకులు ఇవ్వలేదట. ఆయన మొదటి భార్య నుంచి డివోర్స్ తీసుకోకుండా సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం అప్పట్లో బాలీవుడ్లో పెద్ద చర్చకు దారితీసింది. dharmendra మాత్రం తన ఇద్దరి భార్యలతో సంతోషంగా జీవనం సాగించారు. రెండు కుటుంబాలు వేర్వేరుగా ఉన్నప్పటికీ వారి మధ్య సామరస్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నించారు.
ఆరుగురు పిల్లలను సమానంగా చూసుకున్నారు. dharmendra బాటలోనే ఆయన పిల్లలు సన్నీ డియోల్, బాబీ డియోల్, ఈషా డియోల్, అహానా డియోల్ కూడా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడానికి కష్టపడ్డారు. వీరంతా ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా ఒకరినొకరు గౌరవించుకుంటారు. అప్పుడప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్స్లో కనిపిస్తూ ఉంటారు. కానీ ప్రకాష్ కౌర్ మాత్రం పెద్దగా బయటకు రారు. చివరిగా సన్నీ డియోల్ కుమారుడు కరణ్ డియోల్ పెళ్లిలో dharmendra, Prakash Kaur కలిసి సందడి చేసిన ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. ఇదిలా ఉంటే dharmendra Prakash Kaur 71వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి కుమారుడు బాబీ డియోల్ సోషల్ మీడియాలో ఓ స్పెషల్ పోస్ట్ పెట్టారు. తన తల్లిదండ్రులకు సంబంధించిన అరుదైన ఫోటోను షేర్ చేస్తూ వారికి విషెస్ తెలియజేశారు. హ్యాపీ యానివర్సరీ మామ్ అండ్ పాపా అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఈ ఫోటోలో dharmendra, Prakash Kaur నవ్వుతూ కనిపించారు. ఇద్దరూ చాలా రేర్గా కలిసి కనిపిస్తూ ఉంటారు కాబట్టి ఈ ఫోటో అభిమానులకు ఒక ట్రీట్గా మారింది. దీంతో పెళ్లి రోజు శుభాకాంక్షలు చెబుతూ ఆ ఫోటోని వైరల్ చేశారు. ఇక dharmendra విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన తన కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తున్నారు. తన పిల్లలతో, మనవళ్ళు, మనవరాళ్లతో సరదాగా గడుపుతున్నారు. తన పిల్లలను, మనవరాలను ఎంతో ప్రేమిస్తారు dharmendra. అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తున్నారు. గత ఏడాది తేరీ బాతోన్ మెయిన్ ఐసా ఉల్జా జియా అనే చిత్రంలో కనిపించారు. ప్రస్తుతం అమితాబ్ బచ్చన్ మనవడు అగస్త్యానందతో ఇక్కీస్ అనే సినిమాలో నటిస్తున్నారు dharmendra.